అందరికీ నమస్కారం అండి. కథ పేరు మీకోసం ఎదురుచూస్తూ. రాసినవారు MallaKarunyaKumar. చదువుతున్నది పద్మావతి. నక్షత్రాలు స్వయం ప్రకాశాలు. అదిగో సప్తర్షి మండలం. విశ్వామిత్రుడు అందులో ఒకరు. అతని గురించి నిన్న చెప్పావు. మన దగ్గర ఉన్న శక్తిని అనవసరంగా ఉపయోగించకూడదని అతని కథ ద్వారా తెలియచేశావు. చాలా బాగుంది. మరి ఈరోజు ఏ కథ చెప్తావు? బాల్కనీలో నుండి నక్షత్రాలను చూస్తూ ఎదురుగా ఉన్న నాన్నమ్మ లక్ష్మమ్మని అడిగాడు ధ్రువ కుతూహలంతో. మనవడి ప్రశ్నలకు కథల పట్ల తనకున్న ఆసక్తిని సంతోషించి ఆసక్తికి సంతోషించి ఈరోజు నీ పేరు కలిగిన వ్యక్తి కథ చెప్తా అంది లక్ష్మమ్మ. నా పేరు కలిగిన వ్యక్తా? ఎవరతను? ధ్రువుడు, మన పురాణాల్లో పేరుగాంచిన వ్యక్తి. కఠోర సాధన, ఏకాగ్రతతో ఉత్తమ స్థానం సాధించిన అతని జీవితం మనకు ఆదర్శం. అతని గురించి చెప్తాను విను అని ధ్రువుని కథ చెప్పటం మొదలుపెట్టింది. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ వింటున్నాడు ధ్రువ. లక్ష్మమ్మ తనదైన బాణీలో కథ చెప్పటం పూర్తి చేసింది. మొత్తం విని ఆశ్చర్యపోతూ, అంటే అంత చిన్న వయసులో అంత కష్టపడి ధ్రువ తారయ్యాడతను. అయితే నేను కూడా అతనిలాగానే ఉన్నత స్థానాలకు చేరుకుంటాను అని ఆరో తరగతి చదువుతున్న ధ్రువ అన్నాడు. మనవడి మాటలకు నవ్వుతూ అలాగే ధ్రువ అని మురిసిపోతూ అంది లక్ష్మమ్మ. ఇంతలో లక్ష్మమ్మ ఫోన్ మో ఫోన్ మోగటం మొదలైంది. వేగంగా దాన్ని తీసుకొని అమ్మమ్మకు అందించాడు ధ్రువ. ఫోన్ అందుకొని చూసి కొత్త నెంబర్లా ఉందే అంటూ వేగంగా ఫోన్ ఎత్తింది లక్ష్మమ్మ. హలో, మీరు తులసీనాథ్ తాలూకానా అని ఓ స్త్రీ గొంతు అవతల వైపు నుండి గంభీరంగా వినిపించింది. అవునండి, మీరెవరో తెలుసుకోవచ్చా అడిగింది లక్ష్మమ్మ. మేడం, మేము ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఫోన్ చేస్తున్నాం. మీ అబ్బాయికి కోడలికి యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడే చికిత్స పొందుతున్నారు. మీకు ఇన్ఫామ్ చేయమని చెప్పారు, అందుకే నేను ఫోన్ చేశాను చెప్పింది నర్స్. ఆ వార్తకు ఆమె గుండె ఆగినంత పనైంది. క్షణం ఆమె శిలలా అయిపోయింది. మళ్ళీ తేరుకొని వణుకుతున్న స్వరంతో ఇప్పుడు ఎలా ఉందమ్మా అడిగింది. ప్రాణాలకైతే ప్రమాదం లేదు, కానీ దెబ్బలు బాగా తగిలాయి. మీరు వెంటనే రండి, ఆసుపత్రి చిరునామా చెప్పి ఫోన్ పెట్టేసింది నర్సు. అప్పటి వరకు వెలుగుతూ చంద్రబింబంలా ఉన్న లక్ష్మమ్మ మొహం ఒక్కసారిగా అమావాస్యతో కప్పేసిన చీకటిలా మారిపోయింది. నానమ్మ, ఏమైంది? ఎవరు ఫోన్లో? నాన్న అమ్మ రావటానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? ప్రశ్నల వర్షం కురిపించాడు ధ్రువ. సమాధానం చెప్పకుండా వేగంగా ధ్రువం తీసుకొని అక్కడ నుండి బయలుదేరి కొంత సమయంలో ఆసుపత్రికి చేరుకుంది. అప్పటికే వాళ్లకు వైద్యం చేసి దెబ్బలకు కట్టుకట్టు కట్టుకట్టారు. తల్లి తండ్రి ఆ విధంగా దెబ్బలతో కట్టులతో ఉండటం చూసి వేగంగా వాళ్ళ దగ్గరికి పరుగు తీశాడు ధ్రువ.
అమ్మా నాన్న, మీకు ఇలా ఎలా జరిగింది? మీకు ఇలా అవటానికి కారణం ఎవరు అని బాధతో ఏడుస్తూ అడిగాడు. మీకు ఈ గతి పట్టించిన వాళ్లకు శిక్ష పడాలి అని కోపంతో అన్నాడు ధ్రువ. ఆవేశంతో ఉన్న ధ్రువని దగ్గరికి తీసుకొని, ధ్రువ కంట్రోల్, ముందు నువ్వు స్థిమితంగా ఉండు. తన కన్నీటిని తుడుచుకుంటూ ధ్రువను శాంతింపజేసింది లక్ష్మమ్మ. నానమ్మ, చూసావా అమ్మా నాన్నల పరిస్థితి? వాళ్ళకేమైనా అయితే నేను తట్టుకోలేను. చూస్తుంటే ఎవరో అడ్డంగా వచ్చినట్లున్నారు. నువ్వు చెప్తుంటావు కదా తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాలని, ఆవేశంతో అన్నాడు ధ్రువ. అరే ధ్రువ, నువ్వు ఊరుకో, నీకేమీ తెలియదు, మెల్లగా పెదవి తెరుస్తూ అన్నాడు తులసి. అన్నీ పూర్తయ్యాయి మేడం, పోలీసులు కూడా వచ్చి మొత్తం వివరాలు తెలుసుకొని వెళ్ళిపోయారు. మీ అబ్బాయి దీనంతటికీ కారణమైన వ్యక్తిని వదిలేయమని చెప్పారు, పక్కనే ఉన్న నర్సు చెప్పింది. ఏ చిన్న విషయానికైనా కోపంతో చెలరేగిపోయే కొడుకు ఈరోజు ఇలా మౌనంగా ఉండటం చూసి ఆశ్చర్యపోయింది లక్ష్మమ్మ. కాసేపు ఆలోచనలో పడింది. అతన్ని వదిలిపెట్టను, మీకు ఈ స్థితి ఈ గతి పట్టించిన వాడిని నేను వదలను, ఆవేశంతో పలికాడు ధ్రువ. బాబు, అతన్ని ఇంకా ఇక్కడే ఉన్నాడు, అదిగో అక్కడ కూర్చుని ఉన్నాడు అని అటువైపుకు చూపిస్తూ అంది నర్సు ధ్రువ మాటలు విన్నాక. ఇక్కడే ఉన్నాడా అని నర్సు చూపించిన వైపుకు చూశాడు. కొంత దూరంలో కుర్చీలో కూర్చొని తల కిందకు పెట్టుకుని ఉన్నాడు ఒక వ్యక్తి. ఆవేశంతో అతని వైపుకు చేరుకున్నాడు. అప్పటికి కూడా ఆ వ్యక్తి తల కిందకు పెట్టుకుని ఉన్నాడు. ధ్రువ పిలుపుతో, హలో, తల కాస్త పైకెత్తుతారా, ఆవేశం బాధతో కూడిన స్వరంతో అన్నాడు ధ్రువ. ధ్రువ పిలుపుతో ఉలిక్కిపడి పైకి తలెత్తి ధ్రువ వైపుకు చూశాడు. అతని కళ్ళు బాధతో ఉన్నాయి. అతన్ని చూసిన ధ్రువ మరో మాట మాట్లాడకుండా చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో అక్కడికి చేరుకున్నది లక్ష్మమ్మ. ధ్రువ వైపు చూస్తూ, ఎవరు బాబు నువ్వు అడిగాడు అతను. అతని స్వరంలో ఏదో తెలియని బాధ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అతను అడగటంతో అతని వైపు చూస్తూ మీరు మీరు అని ఆశ్చర్యంతో అంటూ మాట్లాడకుండా స్థాణువైపోయాడు ధ్రువ. అంతవరకు ఆవేశంతో ఉన్న ధ్రువ ఇలా నిశ్శబ్దంగా ఉండిపోవటంతో ఆశ్చర్యపోయింది లక్ష్మమ్మ. తర్వాత తాను కల్పించుకొని, మేము అదిగో అక్కడ దెబ్బలతో పడి ఉన్నారు కదా వాళ్ళ తాలూకా, అతను నా కొడుకు, ఇదిగో వీడు నా మనవడు అని అంది లక్ష్మమ్మ. అమ్మా మీరా, నన్ను క్షమించండమ్మా, నా భార్య ఆసుపత్రిలో ఉంది, ఆమె ఆపరేషన్కు డబ్బులు అవసరమయ్యాయి, ఆ టెన్షన్లో వస్తుండగా ఇలా జరిగిపోయింది, ప్రాధేయపడుతూ చేతులు జోడిస్తూ అన్నాడతను. అయ్యో, మీరు క్షమాపణలు అడగాల్సిన అవసరం లేదు, ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, ముందు ఆంటీ ఆరోగ్యం సంగతి చూడండి అన్నాడు ధ్రువ. ధ్రువ మాటలు లక్ష్మమ్మకు అర్థం కావటం లేదు. అసలు ఎందుకు ధ్రువ ఇలా మాట్లాడుతున్నాడు, ఇంతకుముందు తులసి కూడా ఇలానే అన్నాడు అని తనలో తాను అనుకుంటూ, ధ్రువ, ఇతను మీకు ముందే తెలుసా, అసలు ఇతను మీకు ఎలా పరిచయం అడిగింది లక్ష్మమ్మ. నానమ్మ, నీకు తర్వాత చెప్తాను, ముందు అతన్ని ఇక్కడి నుండి వెళ్ళనివ్వు అని అంటూ ఆ వ్యక్తిని అక్కడ నుండి వెళ్ళేలా చేశాడు.
బాబు, నువ్వెవరో నాకు తెలియదు, కానీ నా బాధను మీరు అర్థం చేసుకున్నారు. ఇంత సమస్యలో ఉండి కూడా నా గురించి ఆలోచించారు. ఇదిగో నా అడ్రస్, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను అని అడ్రస్ రాసి ధ్రువకు ఇచ్చి అక్కడ నుండి వేగంగా వెళ్ళిపోయాడు అతను. అక్కడ పరిస్థితి ఏమిటో తనకు అర్థం కావటం లేదు. కానీ తులసి, ధ్రువ ఏదో కారణం లేకుండా అలా చేయరని తనలో తాను అనుకొని కొడుకు దగ్గరికి తిరిగి వెళ్ళింది లక్ష్మమ్మ. అరే తులసి, ఏమిట్రా మీ ఇద్దరి ప్రవర్తన, నాకేమీ అర్థం కావటం లేదు. అతన్ని మీరు క్షమించటానికి కారణం ఏమిటి అడిగింది లక్ష్మమ్మ. అమ్మా, సరిగ్గా ఆరు నెలల క్రితం ఇలాంటి పరిస్థితి నేను ఒకసారి ఎదుర్కొన్నాను. నేను ధ్రువ బండి మీద వేగంగా వెళ్తున్న సమయంలో ఒక టర్నింగ్ దగ్గర ఎదురుగా వస్తున్న బండిని తప్పించబోయి తప్పించబోయే వేరొక బండిని గుద్దుకోవటం జరిగింది. దాంతో ఎదురుగా వస్తున్న బండి మీద ఉన్న ఇద్దరు కింద పడ్డారు. వాళ్ళ బండి కూడా దూరంగా పడింది. వాళ్ళలో పెద్ద వ్యక్తికి తలకు గాయమైంది, నెత్తురు కూడా చిమ్మింది. చిన్న పిల్లాడికి గాయాలయ్యాయి. జనం చుట్టూ చేరి రచ్చరచ్చ చేశారు. ఆ మాటలు ఇప్పటికీ కూడా నా మదిలో మారుమోగుతున్నాయి. నాకు ఏమి చెయ్యాలో తెలియని స్థితి అది. అలాంటి సందర్భంలో కూడా అతను నన్ను తిట్టకుండా అక్కడ ఉన్న జనాన్ని వెళ్ళకొట్టి నన్ను ఏమీ అనకుండా అక్కడ నుండి వెళ్ళిపోయారు. అతని ప్రవర్తన నాకు ఆశ్చర్యం కలిగించింది. అతనికి ఎంత ఉదార స్వభావం ఉంటే నన్ను ఇలా క్షమిస్తారు అని అన్నాడు తులసి. ఇప్పుడు నాన్నకి యాక్సిడెంట్ కారణమైన వ్యక్తి ఎవరో కాదు నానమ్మ, ఆ రోజు మమ్మల్ని ఏమీ అనకుండా విడిచిపెట్టిన వ్యక్తి. ఆ రోజు నాకు చాలా భయం వేసింది నానమ్మ. ఆ అబ్బాయి కూడా నా అంతే ఉంటాడు. అతని తండ్రికి ఏమైనా అయి ఉంటే ఆ అబ్బాయి ఎంత బాధపడేవాడని నాకు అనిపించింది. అవన్నీ గుర్తుకు వచ్చాయి. అందుకే ఇప్పుడు ఆ అంకుల్ని వెళ్ళిపోమని చెప్పాను అని అన్నాడు ధ్రువ. మనవడిలో ఇంత ఆలోచన పరిజ్ఞానం ఉన్నందుకు లక్ష్మమ్మ చాలా సంతోషించింది. అయితే ధ్రువ, ఆ రోజు అతను నిన్ను కాపాడారని ఇప్పుడు అతన్ని విడిచిపెట్టావు, లేకపోతే అతన్ని విడిచిపెట్టేవాడివి కాదు కదా అని అడిగింది లక్ష్మమ్మ. అమ్మమ్మ, నువ్వు చాలాసార్లు చెప్పావు కదా సరైన కారణం ఉంటే క్షమించవచ్చని. నువ్వే అన్నావు కదా పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని. అతని కళ్ళల్లో నాకు పశ్చాత్తాపం కనిపించింది నాన్నమ్మ అని అన్నాడు ధ్రువ. అమ్మ గడుగ్గాయ, నా మాటలు నాకే చెప్తున్నావా నవ్వుతూ అంది లక్ష్మమ్మ. అమ్మా, నీ కారణంగానే వాడిప్పుడు ఇలా ఆలోచించగలిగాడు. నిజానికి నేనైనా అలా ఆలోచించలేను. చిన్నప్పుడు నీ మాటలు సరిగా అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు కూడా కొన్నిసార్లు నీ మాట వినక నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాను అని వాపోయాడు తులసీనాథ్. తులసి, ఇప్పుడు నువ్వు ఏమీ ఆలోచించకురా, ముందు రెస్ట్ తీసుకో, ఇవన్నీ తర్వాత మాట్లాడదాం అని కొడుకుతో అంది లక్ష్మమ్మ. అక్కడకు వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు కూడా అమ్మమ్మ దగ్గర నుండి కొత్త విషయాలు, నానమ్మ దగ్గర నుండి కొత్త విషయాలు, కొత్త కథలు తెలుసుకుంటున్నాడు ధ్రువ.
నానమ్మ, ఆ రోజు ఆ అంకుల్ ఆంటీకి బాగోలేదని చెప్పారు. చాలా బాధలో ఉన్నట్లు కనిపించారు. రేపు ఎలాగో ఆదివారం కదా, రేపు ఒకసారి మనం వాళ్ళ ఇంటికి వెళ్దామా అని అడిగాడు ధ్రువ. తప్పకుండా ధ్రువ, నువ్వు చెప్పిన తర్వాత వెళ్లకుండా ఉంటామా? తప్పకుండా వెళ్దాం అని అంది లక్ష్మమ్మ. మరుసటి రోజు ధ్రువకు చెప్పినట్టే ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళటానికి సిద్ధమైంది లక్ష్మమ్మ. సుజాత, తులసీనాథ్, నేను ధ్రువ ఒక దగ్గరికి వెళ్తున్నాం. వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి. మన పని మనిషి మీకు సహాయంగా ఉంటుందిలేండి. సరే, ఇంతకీ వీడెక్కడా అడిగింది లక్ష్మమ్మ. ఇప్పుడే బయటికి వెళ్ళాడమ్మా, ఆడుకోవటానికేమో అన్నాడు తులసీనాథ్. అవునా, నిన్న చెప్పాను కదా ఈ ప్రోగ్రాం గురించి, అయినా వీడు బయటికి ఎందుకు వెళ్ళాడు? సర్లే వాడే వస్తాడులే అని అనుకుంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసింది. ఒక్కసారిగా టీవీలో వస్తున్న ప్రత్యక్ష ప్రసారం చూస్తూ ఆశ్చర్యపోయారు ముగ్గురు. అమ్మా, ధ్రువ టీవీలో వస్తున్నాడు అని ఆశ్చర్యంతో అన్నాడు తులసి. రోడ్డు యాక్సిడెంట్ అరికట్టేందుకు ఈ చిన్నారులు నడుం బిగించారు. దాని గురించి అవగాహన నలుగురిలో కల్పిస్తూ ఇదిగో ఇలా ప్లకార్డులు పట్టుకొని ముందుకు నడుస్తున్నారు. వాళ్లకు రక్షణగా మన ట్రాఫిక్ పోలీసు గారు ఉన్నారు. పదండి, వాళ్ళకి ఈ ఐడియా ఎలా వచ్చిందో తెలుసుకుందాం అని టీవీ రిపోర్టర్ వాళ్ళ దగ్గరికి చేరుకున్నాడు. చెప్పండి పిల్లలు, మీరు ఎందుకు ఇలా ప్లకార్డులు పట్టుకొని తిరుగుతున్నారు? పైగా మీకోసం ఎదురు చూస్తూ అని రాసుంది. అసలు ఏమిటి దీని కథ? మీ అందరికీ ఈ ఐడియా ఎలా వచ్చింది? మైకు వాళ్ళ వైపుకు తిప్పుతూ అడిగాడు రిపోర్టర్. సమాధానంగా అందరూ ధ్రువ వైపు చూపించారు. ఓహో, మీ బృందానికి నాయకుడు ఇతనా? సరే బాబు, మీ పేరేమిటి? నీకు ఈ ఐడియా ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని అడిగాడు రిపోర్టర్. నమస్కారం సార్, నా పేరు ధ్రువ. నాకు ఈ ఐడియా రావటానికి కారణం ఒక చిన్న సంఘటన. ఆ సంఘటన నన్ను చాలా బాధించింది, భయపెట్టింది. తరచూ రోడ్డు ప్రమాదాలను గురించి వింటూ ఉంటాం కదా, ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు. నేను రోజూ స్కూల్కి వెళ్ళేటప్పుడు మా నాన్నమ్మ ఎన్నో జాగ్రత్తలు చెప్తుండేది. మా నాన్నమ్మను ప్రతి విషయం అడిగి తెలుసుకున్నాను. ప్రమాదాలు అరికట్టాలంటే ఎవరికి వాళ్ళు స్వీయ క్రమశిక్షణ పాటించాలని మా నాన్నమ్మ చెప్పారు. ప్రతి వ్యక్తి ఇంటి నుండి కాలు బయట పెట్టేటప్పుడు గుర్తు తెచ్చుకోవాల్సిన ఒక మాట ఏమిటంటే, వాళ్ళ ఇంటి వాళ్ళు వాళ్ళ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఇంటి వాళ్ళు కూడా తమ వాళ్ళు క్షేమంగా బయట బయటికి రావాలని, ఇంటికి రావాలని కోరుకుంటారు. అందుకే ప్రతి వ్యక్తికి తమ బాధ్యత గుర్తు చేయటానికి నేను ఈ కార్యక్రమం చేపట్టాను. దీని పేరు మీకోసం ఎదురుచూస్తూ. సామాజిక మాధ్యమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని అందరికీ షేర్ చేయటం జరుగుతుంది. వేరే చోట్ల ఉన్న నా స్నేహితుల సహాయంతో ఈ కార్యక్రమం అక్కడ కూడా అమలు చేయడానికి కృషి చేస్తాను. మేము ఈ సమయం ఈ సమయంలో ఈ విషయం ట్రాఫిక్ పోలీస్ అంకుల్తో చెప్పగానే అతను మాకు సహాయం అందించారు. మేము ఈరోజు మా మొదటి యాత్ర మొదలుపెట్టాం అని చెప్పాడు ధ్రువ.
టీవీలో ధ్రువ మాటలను, అతని నాయకత్వ లక్షణాలను చూసి లక్ష్మమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అనుకోకుండా తను ఎప్పుడో రాసుకున్న మీకోసం ఎదురుచూస్తూ ఆర్టికల్లో ఉన్న సారాంశం అది. ప్రజల్లో రోడ్డు ప్రమాదాలకు పట్ల ప్రజల్లో రోడ్డు ప్రమాదాల పట్ల అవగాహన కల్పించాలని, అలాగే పిల్లల్లో ఎక్కువ కలిగించాలని తాను ఎప్పుడో అనుకుంది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఎప్పుడో ఒకసారి దాని గురించి ధ్రువ దగ్గర ప్రస్తావించటం జరిగింది. ఈరోజు ధ్రువ ఆలోచనకు ప్రాణం పోశాడని చాలా సంతోషించింది లక్ష్మమ్మ. అమ్మా, నువ్వే గెలిచావు. పిల్లలకు ఇవ్వాల్సింది ఆస్తి, డబ్బు మాత్రమే కాదు, ఇలా నాయకత్వ లక్షణాలు, సమస్యలపై అవగాహన కలిగించి వాటిని రూపుమాపేందుకు కృషి చేయటం, ఇలాంటివి కూడా నేర్పాలని, అప్పుడే మరో ప్రపంచానికి నాంది అవుతుందని మళ్ళీ నిరూపించావమ్మా అని ఆనందంతో అన్నాడు తులసీనాథ్. కథ సమాప్తం.